పాత గుంటూరు నందివెలుగు రోడ్డు నుంచి మనం చూస్తున్నాం. Money hotel centre Nandivelugu road నుంచి బస్ స్టాండ్ వైపు వస్తున్నాం మనం. పాత గుంటూరు రోడ్డు విశాలంగా ఉన్నప్పటికీ ఈ రోడ్డు అంతా గుంతలమయంగా ఉందని నందివెలుగు నుంచి వచ్చే ప్రయాణికులు చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే గుంటూరు బస్ స్టాండ్ నుంచి నందివెలుగు వెళ్ళే రోడ్డు కాబట్టి ట్రాఫిక్ యొక్క రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఈ రోడ్డు అంతా అధ్వానంగా ఉంది. ఈ రోడ్డుని వెంటనే మరమ్మతులు చేయించాలని చాలామంది ప్రయాణికులు కోరుతున్నారు. రోడ్డు విశాలం ఉన్నప్పటికీ కూడా రద్దీ పెరగడం వల్ల రోడ్డు అక్కడక్కడ దెబ్బతిందని, ఆ మరమ్మతులు చేస్తే ప్రజలకి ప్రయాణికులకి సౌకర్యవంతంగా ఉంటుందని ఇక్కడ ప్రజలు స్థానికులు కోరుతున్నారు. Water tanker centre, money hotel centre, water tank centre మనం చూస్తున్నాం. రోడ్డుకి మధ్యలో డివైడర్లు ఉన్నప్పటికీ ఇక్కడ ఎక్కువ ట్రాఫిక్ ఉండటం వల్ల ఇలా జరుగుతుందని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే ప్రధాన రహదారి ఇటు నుంచి బస్ స్టాండ్కి కొన్ని వేలాది వాహనాలు వస్తూ ఉంటాయి కాబట్టి, రాకపోకలు సాగిస్తూ ఉంటారు కాబట్టి బస్ స్టాండ్కి ఈ రోడ్డుకి మరమ్మతులు చేయాలని చాలామంది చెప్తున్నారు. చూడండి, వాటర్ ట్యాంక్ సెంటర్. అదేవిధంగా నందివెలుగు రైల్వే బ్రిడ్జి ఉంది కదా, ఆ రైల్వే బ్రిడ్జిని కూడా తొందరగా పునరుద్ధరణ చేసి, అంటే మధ్యలో ఆగిపోయింది ఆ బ్రిడ్జి, నందివెలుగు రైల్వే బ్రిడ్జి. ఆ బ్రిడ్జిని సగంలో ఆగిపోయిన బ్రిడ్జిని కూడా పూర్తి చేయాలని నందివెలుగు నుంచి వచ్చే రైతులు చాలామంది కోరుతున్నారు ప్రజలు. అది ఆగిపోవడం వల్ల, ఆ నందివెలుగు రైల్వే గేట్ పడటం వల్ల గంటల తరబడి ట్రైన్లు వచ్చినప్పుడల్లా ఎక్స్ప్రెస్లు కానీ ప్యాసింజర్ కానీ వస్తూ ఉంటాయి కదా, అవి వచ్చినప్పుడు మాకు చాలా ఇబ్బందిగా ఉంటుందని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. అందువల్ల సగంలో ఆగిపోయిన నందివెలుగు ఫ్లైఓవర్ వంతెన వెంటనే పూర్తి చేయాలని స్థానిక ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కూడా వీళ్ళు వినతి చెప్తున్నారన్నమాట. అంటే ఈ దిశలో ఎంపీ గారు అంటే కేంద్రంలో మంత్రిగా ఉన్నారు కదా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, దాని గురించి గతంలో చర్చించారని, అయితే ఇంతవరకు ఆ సమస్య పరిష్కారం కాలేదని, పనులు ప్రారంభించలేదని కూడా ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ఏదైనా సరే ఈ నందివెలుగు ఫ్లైఓవర్ వంతెన సగంలో ఆగిపోయిన వంతెన పూర్తి చేసినట్లయితే రైల్వే గేట్ సమస్య ఉండదని, ప్రయాణం సుఖమయం అవుతుందని కూడా ఈ ప్రాంత రైతులు ప్రజలు చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా ఎంపీ గారు స్పందించాలని, ఇందుకు కార్పొరేషన్ అధికారులు కూడా వెంటనే చొరవ చూపి ఈ సమస్యను పరిష్కారం చేయాలని కూడా చాలామంది కోరుతున్నారు. పాత గుంటూరు నందివెలుగు రోడ్డు నుంచి మనం బస్టాండ్ వైపు వస్తున్నాం.
ఏదైనా రోడ్లు అభివృద్ధి చెందినప్పుడు ప్రయాణాలు పెరుగుతాయి. ప్రయాణాలు పెరిగినప్పుడు ఇలాంటి రోడ్డు సమస్యలు ఉంటాయి కాబట్టి వాటిని చర్య తీసుకోవాలని చాలామంది కోరుతున్నారన్నమాట. గతంలో హేమా ఎమ్మెల్యేస్ చాలామంది ఇక్కడ గుంటూరు 1కి ఎమ్మెల్యేలుగా చేశారు. జయవర్ధన్ గారు, షేక్ మస్తాన్ వలి గారు, మహమ్మద్ ముస్తాఫా గారు, ప్రస్తుతం నజీర్ అహ్మద్ గారు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు ఈ ప్రాంతంలో. వారు వెంటనే ఈ సమస్యని స్పందించాలని కూడా చెప్తున్నారు. నందివెలుగు రోడ్డు ఇక్కడ ఈ డ్రైనేజీ మీద చిన్న వంతెన కనిపిస్తుంది చూడండి. ఇది కూడా శిథిలావస్థకు చేరింది. అటు ఇటు రాకపోకలు చేయాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుందని చూడండి, ఇబ్బందిగా ఉంటుందని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. శిథిలావస్థకు చేరిన డ్రైనేజీ మీద వంతెన ఇది, చిన్న వంతెన. దీన్ని కూడా మరమ్మతు చేయాలని కూడా ఇక్కడ స్థానికులు చాలామంది చెప్తున్నారు. చూడండి, పురాతనమైన వంతెనలాగా ఉంది, శిథిలమై కనిపిస్తుంది. దీన్ని మరమ్మతులు చేసినట్టయితే ఇక్కడ రాకపోకలు సాగించే ప్రజలకి సౌకర్యవంతంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. గుంటూరుకి కన్నా లక్ష్మీనారాయణ గారు గతంలో మంత్రిగా చేశారు. అదేవిధంగా మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా చేశారు. మద్దాలి గిరిధర్రావు గారు ఎమ్మెల్యే చేశారు. ప్రస్తుతం గుంటూరు 2కి గల్లా మాధవి గారు ఎమ్మెల్యేగా చేస్తున్నారు, తెలుగుదేశం ఎమ్మెల్యేగా. వీరందరూ కూడా ఏ పార్టీలో సరే గుంటూరుకి శాసనసభ్యులుగా గెలిచిన వారే. పార్టీ ఏదైనా సరే ప్రస్తుతం ప్రజాప్రతినిధులు స్పందించి ఈ ప్రజా సమస్యల్ని పరిష్కారం చేయాలని చాలామంది కోరుతున్నారన్నమాట. గుంటూరు కార్పొరేషన్ పరిధిలో ఉంది కాబట్టి ఈ పాత గుంటూరులోని ఈ రోడ్డుని అభివృద్ధి చేసే దిశగా కార్పొరేషన్ అధికారులు స్పందించాలని, అదేవిధంగా ఇక్కడ పారిశుద్ధ్య విషయంలో కూడా అలసత్వం వహిస్తున్నారని మున్సిపల్ అధికారులకు కూడా కోరుతున్నారు. ఇక్కడ ప్రజలు సరైన స్పందన లేదని, ఇక్కడ పారిశుద్ధ్యం కూడా అధ్వానంగా ఉందని కూడా విమర్శిస్తున్నారు. ఇక్కడ ఏదైనా గుంటూరు ఒక నగరపాలక సంస్థ, ఒక భవిష్యత్తులో గుంటూరు పరిసర గ్రామాలను కలుపుకొని ఒక మహానగరం కాబోతుంది. అంటే విజయవాడ, గుంటూరు రెండు మహానగరాలు కలిపి జంట నగరాలు కాబోతున్నాయి. ఈ దిశలో గుంటూరును అభివృద్ధి చేయాలని కూడా చాలామంది కోరుతున్నారు. రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ చొరవ తీసుకొని ఇలా ప్రజా సమస్యలను వెంటనే పరిష్కారం చేసినట్లయితే ప్రగతి పథంలో గుంటూరు ముందుకు సాగేందుకు అవకాశం ఉందని చెప్తున్నారు. మనం చూస్తున్న ఈ రోడ్డు కాకుండా చిన్న చిన్న రోడ్లు ఈ డివిజన్లో ఉన్నాయి. అవి కూడా కొన్ని దెబ్బతిన్నట్టు కనిపిస్తున్నాయి. వారెడ్లు కూడా డివిజన్లో ఉన్న రోడ్లు కూడా మరామతు చేయాలని కూడా చాలామంది కోరుతున్నారు.
ఏదైనా సరే చిన్న రోడ్డు అయినా, పెద్ద రోడ్లైనా, డొంక రోడ్లైనా, సీసీ రోడ్లైనా రోడ్లని మరామత్తు చేయకుండా గత ప్రభుత్వం అలసత్వం వహించిందని, ప్రస్తుతం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా సరే, ఇప్పుడు ఎమ్మెల్యేలు వీరైనా సరే ఈ సమస్యను పట్టించుకొని నగరాభివృద్ధికి పాటుపడాలని చాలామంది ఇక్కడ పౌరులు చెప్తున్నారన్నమాట. ఎవరు పట్టించుకోకపోతే అధ్వానంగా తయారవుతుంది, మహానగరం ఎలా అవుతుందని కూడా ఇక్కడ ప్రశ్నిస్తున్నారు. మహానగరం కావాలంటే ముందు ఈ పారిశుధ్య విషయం చూడాలి. అదేవిధంగా ఇక్కడ సమస్యగా ఉన్న ఈ రోడ్డు సమస్యను కూడా పరిష్కారం చేసినట్లయితే భవిష్యత్తులో ప్రగతి పథంలో ముందుకెళ్లేందుకు నగరం అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నారు. జంట నగరాలు అయినప్పుడు ఇలాంటి సమస్యలు ఉండకుండా ఉంటే మరింతగా ముందుకు వెళ్ళొచ్చని చెప్తున్నారు. ఇతర ప్రైవేట్ కంపెనీలు కూడా గుంటూరుకు వస్తాయని చెప్తున్నారు. కాబట్టి ఈ నగరం మీద మరింత దృష్టి సారించాలని కూడా చెప్తున్నారు. నగరపాలక సంస్థ మేయర్ గారు పట్టించుకోవాలి, ఎమ్మెల్యేలు పట్టించుకోవాలి, ఎంపీలు పట్టించుకున్నట్లయితే అందరూ సమన్వయంతో పార్టీలకు అతీతంగా కలిసికట్టుగా వ్యవహరించినట్లయితే ఇలాంటి సమస్యలు ఉత్పన్నం కావని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా నందివెలుగు రోడ్లోని రైల్వే ట్రాక్ వంతెన, ఫ్లైఓవర్ వంతెన సగంలో ఆగిపోయింది కదా, ఆ వంతెన మటుకి పూర్తి చేయాలని చెప్తున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి దాదాపు 7-8 సంవత్సరాల పైగా సగంలో నిలిచిపోయింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆ పనులు ప్రారంభించారు. గత 5 ఏళ్ల నుంచి పనులు ఎవరు పట్టించుకోలేదు. ప్రస్తుతం ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వీరైనా సరే ఆ సమస్యను పరిష్కారం చేయాలని చాలామంది రైతులు కోరుతున్నారు. నందివెలుగు నుంచి నిత్యం గుంటూరు, పాత గుంటూరుకి బస్ స్టాండ్కి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. చిన్న చిన్న చిరు వ్యాపారులు కూడా ఇలా వస్తూ ఉంటారు ఈ లైన్లో. వారందరూ కోరుతున్నారు, మహిళలు కూడా కోరుతున్నారు. ఏదైనప్పటికీ నగరం మరింత అభివృద్ధి చెందాలంటే రోడ్ల సమస్య వెంటనే పరిష్కరించాలని చాలామంది కోరుతున్నారు. ఈ దిశగా అధికారులు చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నారన్నమాట. పాత గుంటూరు, గుంటూరు జిల్లా.